నమస్తే అండి. KUMBHA RASI వారికి జనవరి 26వ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KUMBHA RASI వారు ఈ వారం కొన్ని ముఖ్యమైన విషయాలలో శుభవార్త వింటారు. కొన్ని ముఖ్యమైన పనుల్లో ప్రముఖ పాత్ర పోషిస్తారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు వస్తాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ముఖ్యమైన పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉండాలి. కొత్త వ్యక్తుల పరిచయాలు అవుతాయి. మీకు బయట వ్యక్తులలో గొప్ప గుర్తింపు పొందుతారు. ఎదుట వ్యక్తులను ఆకట్టుకునే విధంగా ఉంటారు. ఎదుట వారిని సహాయ సహకారాలు చేయడంలో ఆసక్తి చూపుతారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా అందుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు చేస్తారు. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే ఈ వారం తీర్చే సమయమనే చెప్పవచ్చు. తెలుపు మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. తద్వారా ప్రశాంతత పొందుతారు. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. ఓర్పు సహనంతో ఉండాలి. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు విశ్వాసంతో ఉండవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులు ఓర్పు సహనంతో ఉండవలసిన సమయం. విద్యార్థులు శ్రద్ధ మరియు బాధ్యతగా ఉండాలి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు శుభవార్త వినే సమయమనే చెప్పవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. స్నేహితుల కోసం ఖర్చులు చేస్తారు. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.